లత, అరే ఎవర్రా నా రోడ్డు కడ్డం ఆటో పెట్టింది. ఆటో కింద బాంబు పెడితే బార్ షాపు వాడాలే.
అగో ముండ కొడుకు మళ్ళీ తాగచ్చినట్టున్నది కదా, నన్ను కొట్టేటట్టే ఉన్నాడు. జాగ్రత్త.
లత, లత, ఆమ్లెట్ వెయ్యవే.
అగో ఆమ్లెట్ అంటాడు. ఇవాళ ఆమ్లెట్ వేయకుండా నన్ను మెత్తగా తన్నేటట్టే ఉన్నాడు. ఈ బెల్ట్ షాప్ అడగని పక్క పొంటే ఉన్నది. ఈ బెల్ట్ షాప్లో ఎప్పుడు బంద్ చేస్తారో, ఎప్పుడు ఈయనతోటి బాధ తప్పుతుందో.
బార్ షాప్ బంద్ చేస్తే నాకేమైనా భయం అనుకుంటున్నావానే? నాకు సారా ఉంది, లేకపోతే తెల్ల గల్లుంది, ఏదైనా తాగుతా నేను. ఏమనుకుంటున్నావు? లత, ఏమైంది? ఎంతసేపు ఛాయే? 9 అవుతుంది, నడు ఛాయ్ చేస్తున్నారుగా.
ఆ సురువు చేసినావా? పొద్దున్న ఛాయ్ లేట్ అయిందంటావు, సాయంత్రమో తాగచ్చి లొల్లి పెడతావు. గిట్ల అయితే నేను ఊకోను.
ఏంది గిట్లయితే ఊకోవా? ఊకోకపోతే ఏం చేస్తావే?
ఏం చేస్తానా, మా అవ్వగారింటికి పోతా.
ఏంది మీ అవ్వగారింటికి పోతావా? మీ అవ్వగారింటికి పోతే నీ బస్కి అయ్యే కదా, ఎట్లా పోతావు పోయిగా?
బస్సు కిరాయి నువ్వు ఇచ్చేదేంది? కాంగ్రెస్ ప్రభుత్వమే చెప్పింది బస్సు ఫ్రీ అని. ఇక్కడ ఎక్కితే మా వాళ్ళ ఇంటికాడ దిగుతా, నువ్వు మున్పట్లాగా తిడితే మాత్రం మంచిగా ఉంటుంది.
No, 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 no.
అమ్మా, ఇంకా వేడి వేడి చికెన్ బిర్యానీ ఉంటాయమ్మా.
ఎవరు? ఏంది చికెన్ బిర్యానీ కావాలి? మా ఆయననే నెలకు ఒకసారి ఇంట్లో చికెన్ తెమ్మన్నా తేడు, చికెన్ బిర్యానీ కావాలని అడుగుతాను.
అమ్మా, కనీసానికి ఇంత గుత్తంకాయ కూర ఉన్నాయే అమ్మా, ఆకలి బాగా అవుతుంది.
చికెన్ బిర్యానీ లేదు, గుత్తంకాయ కూర లేదు, ఏది లేదు మా ఇంట్లో. పో పో పో.
అమ్మా, నీ ఇంట్లో ఏం లేదు కదా, అయితే నాయం పడరా షిప్ప పట్టుకోండి.
No, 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 no.
బా, పొద్దున లేవగానే మెడలు పట్టుకున్నాయి. లత ఎక్కడున్నదే?
అయ్యో ఏమైందండి?
ఈ మెడలు పట్టుకున్నాయి, ఇక్కడ జెండు బామున్న చూసి రాయి.
జెండు బామ్మ ఎందుకండి? చిటికల మాయని చెప్తా, మీరు ఇక్కడ కూర్చోండి.
లత, మెడ నొప్పి మాయమైంది. ఏం చేసావు లత నువ్వు?
ఏమైందయ్యా ఇంత పొద్దున పొద్దున్నే బయట కూర్చొని ఎడతానవేంది?
లత వచ్చినావానే? రావే రావే, నా బాధ ఏం చెప్పుకోవాలే.
ఏం బాధనయ్యా, ఏం బాధనో చెప్పు నాకు.
ఏమైందంటే ఏం చెప్పనే, ఇగో మొన్న 2 రోజులు తెల్లందాకా పైసలు పంచుతారంటే తెలివితోటి ఉన్నా, 2 రోజులు అస్సలే పంచలేదే. నిరద బాగా వచ్చింది. మూడో రోజు పంచుతారు అనుకోని తలుపు తీసి ఉంచిన, తలుపు తీసి మంచిగా నిద్ర చూడడం అనుకున్నా. ఇక ఏమున్నది, నగలు బట్టలు బంగారం అన్నీ పోయినాయి, ఉన్న సొమ్ము అంతా పోయింది. కాదే
ఏంటిది పుణ్యానికి వచ్చిన పైసలకు ఆశపడి ఇంట్లున్న సొమ్మంతా ఓడగొట్టావా? నిన్ను ఇట్లా కాదు, నీ సంగతి చెప్తావు.
ఇట్లా అస్సలు చేయనే.
అయితే ఆగు, నీ సంగతి చెప్తావు.
నీళ్ళు పాడుగాను ఒక్క బకెట్ నీళ్ళు ఏమన్నా ఇయ్యలేదు. మా ఇంటికన్నా అయితే బిందెలు బిందెలు పట్టుకపోయేది.
ఏంది లత, పొద్దున పొద్దున్న ఎవరని తిడతాను? అసలు ఏం జరిగింది?
ఏం జరుగుడేందయ్యా, అలుగుదల్లామని బకెట్ నీళ్ళకని పోతే ఒక్క సుక్క నీళ్ళు పోయమన్నా పోయలే.
ఈ నీళ్ళ బోడేంది, ఈ అలుగు చల్లుడేంది? మన ఇంటికాడ బోరునే ఉండే, బోరు నిండా నీళ్ళనే ఉండే, పట్టుకొని చల్లకైందే.
మన ఇంట్లో నీళ్లున్న తర్వాత మంది ఇంట్లోకి ఎందుకు పోతును, వాళ్ళతో మాట ఎందుకు పడుతును?
వాళ్ళతోటి నిన్ను మాటలు ఎవడబడమన్నాడే? మొన్ననే కాదు 1,00,000 రూపాయలు పెట్టి బోరు వేయించింది, మంచిగా అత్తయ్య పట్టుకో.
ఏం పట్టమంటావు, నిన్న రాత్రి వర్షానికి కరెంటు తీగలు తెగినాయట మొత్తం. 2 రోజుల దాకా కరెంట్ రాదట. ఇక పో, ఎక్కడికి పోయి నీళ్ళు ఎత్తావు రేపు. నీళ్ళు తెచ్చేదాకా నేను బోల్దోమ బట్టలు ఉతుకా, ఎక్కడెక్కడనే ఉంచుతా.
ఏంది 1,00,000 రూపాయలు పెట్టినా కూడా నీళ్ళు మోసులు తప్పలేదే, ఏం చేయాలో? ఇద్దే బకెట్ ఇద్దే నీళ్ళు పోయి తెస్తా. ఓ లత చలి పెడుతుంది, 3 రోజులు బట్టి ముసురు రాబట్టే, చల్లగా ఇద్దరు రాబట్టే. ఓ చలి పెడుతుంది లత, ఇంట్లో ఏమైనా ఉంటే చెయ్యవే, వేడి వేడి బజ్జీలు చెయ్యవే, పకోడైనా మంచిదే లత. ఓ చలి పెడుతుంది, ఓ చలి పాడుగాను, ఈ గిదరగాలి బట్టే చలి గిట్ట బట్టే. ఓ అబ్బో సరి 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 సరి. ఓ బజ్జీలు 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 బజ్జీలు, బొండాలైనా మంచిదే, బజ్జీలైనా మంచిదే. ఓ ఏదో ఏవే వేడి వేడి బజ్జీలే లత. ఓ సరి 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 సరి. ఏమి మందు తాగితే మంచిగుంటది.
అగో ఏందే ఇప్పుడు పట్టవాటిని కళ్ళు తాగుతాను?
తాగడానికి ఎప్పుడైతే పటాపటిగా అంటావు, ఏమన్నా మీ అవగాంటికన్నా తెచ్చిస్తావా? నా ఇష్టం, నా ఖాళీ ఎప్పుడు ఉంటే అప్పుడే తాగుతా నేను.
తాగుతా తాగుతీ కానీ ఇప్పుడైతే తాగకు.
మరి ఇంకెప్పుడు తాగానే మందు?
మా దోస్తులు వత్తాళ్ళు, వాళ్ళు చచ్చిపోయినాక తాగు.
మీ దోస్తులతో నాకేం భయమే, నేను మందు పోసుకున్నా తాగదాగుకోను.
అబ్బా అట్లా కాదయ్యా, మా దోస్తులకు నేను నువ్వు కళ్ళు తాగమని చెప్పిన. అంతలావైతే వాళ్ళు పోయినాక ఓ బీరు కూడా ఇస్తా, ఇప్పుడైతే కళ్ళు తాగకు వాళ్ళ ముందు.
అట్లయితే సరేనే, వాళ్ళు వేనాకనే తాగుతా. బీరు ఇస్తారన్నావు కదా, ఆ బీరు ఈ కోటరు మంచిగా రెండు ఒక్కసారి తాగొచ్చు ఫుల్లుగా. ఇది ఏం చెప్తాను ఇంట్లో లత? ఆగో ఏందే ఎందుకు ఏడతావు? నేను ఏమన్నాను ఇంతకు నిన్ను? అరే దసరాకు దుకాణం గిరాకీ నడుస్తుంది మంచిగా, అవగాంటికి పోవద్దన్నాక అంతే కదా, గాంధ మాత్రానికి ఏడతావానే?
ఏ అట్లా కాదయ్యా.
ఏంది అట్లా కాదా? అట్లా కాదంటే ఇంకెట్లనే? నేనేమన్నా దసరాకు కిరాణం షాపు మంచిగా నడుస్తుంది, అమ్ముకున్న తర్వాత పండుగ వెళ్ళాక మనం పోదామని చెప్పిన, నేనేమన్నా గీత మాత్రానికి ఏడతావా?
ఏ నన్ను మాట్లాడిస్తావా మాట్లాడియవా?
ఏందే నువ్వు చెప్పేది నాకు అర్థమైతుంది. మీ వాళ్ళ ఇంటికి మంచిగా పండుగకు 10 రోజులు పోయి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని అనుకుంటాను, కానీ అట్లేం కాదు. దసరాకు పండుగకు మంచిగా దుకాణం అమ్మాలి, ఆ తర్వాతనే మీ అవగానికి పోవాలి. నా కండిషన్ అంతే.
ఆ చెప్పడానికి అయిపోయిందా, ఇంకేమైనా మిగిలి ఉన్నదా? నేనేదో ఉల్లిగడ్డలు కొత్తా అంటే కళ్ళకి నీళ్ళు వస్తానే నేనేస్తా అంటే నువ్వేదో అవ్వగారిల్లు గివ్వగారిల్లు అని నువ్వు దసరా పండుగ పోవాలని నువ్వు అనబడుతుంది.
ఓసి గింతేనా?
ఏమండి?
ఏందే?
ఇగో మా అమ్మమ్మ రాత్రి కళ్ళల్లో కనబడ్డది నాకు. అయితే మా అమ్మమ్మ ఇంటికి పోదామా?
ఇక్కడ చచ్చిపోయిన అమ్మమ్మ కళ్ళ కనిపించిందా? అయితే ఆ ఇంటికి పోయి ఏం చేస్తావే? అక్కడ ఏం లేదు కాదే, బతుకున్న మినమామ ఇంటికి వచ్చి చేద్దాం పా.
మేనమామ ఇంటికంటాను, మా అమ్మకే తెలియదు మేనమామ ఇల్లు, నాకేం తెలుస్తుంది?